బట్టలు కొంటేనే ఏడన్నా పోగులు ఊడిపోయినాయా, చిరుగులు పడిందా, కుట్లు మంచిగున్నాయా లేదా అని చూస్తాం. చెప్పులు బూట్లు కొనుక్కున్నా మంచిగానే ఉన్నాయా, తెగినాయా అని ఆరుపారు చూసుకుంటాం. మరి అసోంటిది తినే పదార్థాలే కానీ తాగే డ్రింక్సే కానీ కొంటున్నప్పుడు వాటి ఎక్స్పైరీ డేట్లు అవి ఏడ తయారైనయో చూసుకోకుంటే ఎట్లనోల్లా? ఎక్స్పైరీ డేట్లు చూసుకోకుంటే లేని పరిశానలు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది గీవీల లెక్క.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటల కిరాణా దుకాణంలో మజాలు కొనుక్కొని తాగినోళ్లకు లేని పరిశాన్ని ఎత్తిన పడ్డట్టు అయిపోయింది కదా. గోదావరి రోడ్డుకున్న కరిమల కిరాణం అనే దుకాణంలో మజా కూల్ డ్రింకులు కొనుక్కొని పోయి తాగిరట ఇద్దరు చిన్న పిల్లగాళ్ళు. అవి తాగిన గడిచేపటికే పిల్లగాళ్ళంతా బేవస్ అయిపోయారట. పిల్లగాళ్ళకు వాంతులయ్యే వరకు ఏం తాగిర్రా అని బాటిల్లు చూస్తే ఏమున్నది, ఆ బాటిళ్ల మీద ఎక్స్పైరీ డేట్లు అయిపోయి ఉన్నాయట. ఎక్కడి నుంచి కొనుక్కొచ్చినామని అరుచుకుంటే కిరాణా దుకాణంలో తెచ్చుకున్నామని చెప్పిరట. కోపంతో పోయి ఇంటోళ్ళు ఆ దుకాణం పైన నిలదీసిరు. ఎక్స్పైరీ డేట్ అయిపోయిన కూల్ డ్రింక్స్ ను ఎట్లా అమ్ముతున్నావు, అది కూడా పిల్లలకి ఇచ్చినావు, కొద్దిగా నా బుద్ధి లేదా అని అనుకుంటా పిల్లగాళ్ళ పేరెంట్స్ షాప్ అయిన మీద గరమయ్యారు. మందిగండాన ఎక్స్పైరీ డేట్ అయిపోయిన సరుకులు అమ్ముతున్నాడని పోయి ఇక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదయ్యారు. పోలీసు వాళ్ళు కేసు రాసుకొని దుకాణంలో చెకింగ్ చేస్తే ఇవే కాదు ఇంకా చాలా బాటిలు అట్లా డేట్ అయిపోయినాయే ఉన్నాయట. పడేస్తే పైసలు లాస్ అని వాటిని అమ్మి సొమ్ము చేసుకునేందుకే దుకాణం పైన అందరికి అవి అమ్ముతున్నాడట. కూల్ డ్రింక్సే కాకుండా పాలు పెరుగు ప్యాకెట్లు కూడా డేట్ అయిపోయినాయే అమ్ముతున్నాడట. ఇక పోలీసు వాళ్ళు వాటిని సీజ్ చేసి కేసు రాసుకొని పోయారు. నమ్మకస్తుడని దుకాణం పైన తాను అని కొనుక్కపోతుంటే గిట్ల పాడైన అమ్మి ప్రాణాల మీదకు తెస్తాడు అని లోకలోళ్ళు కూడా గరమవుతున్నారట. రూపాయి లాభానికి ఆశపడితే అగో దుకాణం పైనకి ఇప్పుడు ఎట్లయిందో చూడురి. దురాశ దుఃఖానికి చేట అనేది గిందుకే.